దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సౌకర్యార్థం బ్రేక్ దర్శనాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఆలయ ఈవో వినోద్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. సుదూర ప్రాంతాల నుంచి రాజన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా సౌకర్యాలను కల్పిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు బ్రేక్ దర్శనం ఉంటుందని అన్నారు ఆది శ్రీనివాస్. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంటుందని తెలిపారు. బ్రేక్ దర్శనంలో ఒక్కొక్కరికి మూడు వందల రూపాయలు ఉంటుందని చెప్పారు.
తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఇప్పటికే తిరుమలలో, యాదగిరి గుట్టలలో ఏదైతే బ్రేక్ దర్శనం సౌకర్యం ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా బ్రేక్ దర్శన కార్యక్రమాన్ని అమలు చేస్తూ సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా ప్రతిరోజు ఉదయం ఒకమారు పది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఒకమారు, ఉదయం గంట సాయంత్రం గంట ఈ బ్రేక్ దర్శనం యొక్క సౌలభ్యాన్ని ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఒకరికి టికెట్ మూడు వందల రూపాయల రుసుమును, ఇదే లైన్లో కోడెను భారతదేశంలో ఏ దేవాలయం లేని విధంగా ఈ రాజన్న దేవాలయంలో కోడెను సమర్పించడం స్వామివారికి ఆనవాయితీ ఉంది. బ్రేక్ దర్శనం వెళ్ళేవారు కోడెను స్వామివారికి కట్టేయాలనేటువంటి వారికి కూడా ఐదు వందల రూపాయల టికెట్ కూడా వెసులుబాటును ఈ బ్రేక్ దర్శనం వచ్చేటువంటి వారికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇటీవల మీరు అందరూ కూడా గమనించారు, చూసిండ్రు. వేముల రాజన్న సన్నిధికి తెలంగాణ రాష్ట్రంతో పాటు పక్కన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడే ఈరోజు మొదటి బ్రేక్ దర్శనంలో మహారాష్ట్రకు సంబంధించి చంద్రాపూర్ భక్తులు కూడా రావడం జరిగింది. అటువైపు ఛత్తీస్గఢ్, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి భక్తులు కూడా మెరుగైనటువంటి శీఘ్రతరంగా దర్శనాన్ని కల్పించడంతో పాటు పరిశుభ్రతను పాటించేటువంటి కార్యక్రమాన్ని, వసతి మంచినీటికి ఇబ్బంది తలెత్తి కూడా చూసే కార్యక్రమాన్ని కూడా దేవాలయం పక్షాన చేస్తూ.